వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టినటువంటి ఈరోజు యువత పోరుబాట కార్యక్రమంలో పెద్ద ఎత్తున నిరుద్యోగులు, యువత మాత్రం పాల్గొని అనేక జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల దగ్గర వినతి పత్రాలు అందజేశారు. ఎందుకంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులకు, యువతకు హామీ ఇచ్చి ఆ హామీని నిలబెట్టుకోలేకపోయారని చెప్పేసి పెద్ద ఎత్తున పోరుబాట పట్టడంతో పెద్ద ఎత్తున సక్సెస్ అయింది పోరుబాట. అయితే ఇక్కడ పోలీసులు మాత్రం అత్యుత్సాహాన్ని ప్రదర్శించి వీళ్ళని, యువతను కొట్టడం మాత్రం ఇప్పుడు ఒక సెన్సేషనల్గా మారింది. ఎవరైనా ప్రశ్నిస్తే పోలీసు వ్యవస్థ ఈ విధంగానే కొడతారా? మరి అధికార పార్టీ మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇవి నెరవేర్చలేదు కాబట్టి మేము నిరసన తెలియజేస్తూ లేకపోతే ప్రశ్నిస్తూ మేము ప్రభుత్వానికి, కలెక్టర్ ఆఫీసులకు వినతి పత్రాలు ఇస్తే మమ్మల్ని కొట్టడానికి రావటం ఏందని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున నిలదీస్తున్నారు విద్యార్థులు.